హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, మీ పార్ట్నర్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు చూద్దాం. తర్వాత మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్, యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి యూనివర్స్. నేను షఫిల్ చేసేటప్పుడు ఒక లైక్ ఇవ్వండి, మీ ఎనర్జీ నాకు కనెక్ట్ అయ్యి మీకు రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude universe. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you God. మా వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్, కరెక్ట్గా చెప్పండి. మీరు ఏం ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ గురించి అంటే మీకు న్యాయం జరగాలి అని కోరుకుంటున్నారు. మీ పార్ట్నర్ దగ్గర నుంచి మీకు న్యాయం కావాలి అని కోరుకుంటున్నారు. మీకు ఎమోషనల్గా మీ పార్ట్నర్కి ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీరు ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. చాలా మెంటల్గా చాలా ఇల్యూషన్లో బతుకుతున్నారు. స్టక్ అయిపోయారు మీరు, మీ పార్ట్నర్ ఎనర్జీలోనే స్టక్ అయిపోయారు. ఎన్ని ఉన్నా కానీ, ఫీలింగ్స్ ఉన్నా కానీ ఎంపరర్ లాగా ఉండిపోయారు. ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా మీ ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేయకుండా ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉండిపోయారు. ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. బ్యాలెన్స్ చేసుకుని నా టైం ఎప్పుడు వస్తుంది అని అనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. 2 of swords, మీరు రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, మా పార్ట్నర్కి మేము ఎక్స్ప్రెస్ చేయాలా వద్దా, కాలర్ మెసేజ్ చేయాలా వద్దా అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పార్ట్నర్ వస్తారేమో, మీ కాలర్ మెసేజ్ చేస్తారో ఏమో అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. చిన్న హోప్తోనైతే ఉన్నారు. మీ చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ లేనిది మీరు చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్ని.
ఎంత ఎమోషన్స్ ఉన్నా ఏమున్నా కానీ బ్యాలెన్స్ చేసుకొని ఉంటున్నారు. మీ ఎనర్జీలో మీరు ఉంటున్నారు. మీ పని ఏదో మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మా ఫేవర్లో ఎప్పుడు వస్తుంది, మాకు లక్ ఎప్పుడు, మాకు మంచి టైం ఎప్పుడు వస్తుంది అని అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ వస్తే మీరు లవ్ ఆఫర్ ఇవ్వాలి, కప్ ఆఫర్ ఇవ్వాలి, ఎక్స్ప్రెస్ చేయాలి, మీ ఫీలింగ్స్ అంతా ఎక్స్ప్రెస్ చేయాలి అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇల్యూషన్లో స్టక్ అయిపోయారు. మీ పార్ట్నర్ ఆలోచనలో మీరు స్టక్ అయిపోయారు. ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా మీ పార్ట్నర్ పైన మీరు కోపంగా ఉన్నారు. ఫీలింగ్స్ ఏమున్నా కానీ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, బ్యాలెన్స్ పెట్టుకొని ఉంటున్నారు. మీకు జస్టిస్ కావాలి, న్యాయం కావాలి అని కోరుకుంటున్నారు. యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు. ఇదండి మీ ఎనర్జీ వచ్చేసి. మీ పార్ట్నర్ వస్తే మీరు లవ్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, స్టక్ అయిపోయారు, మీ ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. ఒక ఈగోయిస్ట్ పర్సన్లా కోపం చాలా, మీ పర్సన్ మీద చాలా కోపంగా ఉన్నారు. ఎమోషన్స్ అనేది బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మా ఫేవర్లో ఎప్పుడు ఉంటుంది, లక్ నా టైం ఎప్పుడు నడుస్తుందని అనుకుంటున్నారు. రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇదండి మీ ఎనర్జీ వచ్చేసి. ఇక్కడ రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి, కర్కాటక, వృశ్చిక, మీన రాశి, మిథున, తుల, కుంభరాశి, మేష, సింహ, ధనుసు రాశి. ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 10, 8, 4, 15, 10, 2, 4, 444 చూస్తున్నారేమో, 4, 10 10 10 10 చూస్తున్నారేమో, 6, 20, 25. ఇదండి, ఇది మీ ఎనర్జీ. ఇప్పుడు ఇది ఎనర్జీ మీదైతే, ఇప్పుడు నేను చెప్పేది మీ పార్ట్నర్, ఇది మీకు కనెక్ట్ అయితే ఇప్పుడు నేను చెప్పేది మీ పార్ట్నర్ ఎనర్జీ మీకు కనెక్ట్ అవుతుందండి. ఇది మీ ఎనర్జీ మీకు కరెక్ట్గా కనెక్ట్ అవుతే మీ పార్ట్నర్ ఎనర్జీ కరెక్ట్గా కనెక్ట్ అవుతుందండి. ఇప్పుడు మీ పార్ట్నర్ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, డేట్ ఆఫ్ బర్త్ ఉన్న పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీకు కనెక్ట్ అవుతుంది. మీ ఎనర్జీని కనెక్ట్ అయ్యి కరెక్ట్గా రీడింగ్ వస్తుంది. మనం ఉంటే కామెంట్స్లో పెట్టండి మీకు కరెక్ట్గా రీడింగ్ కనెక్ట్ అవుతుందా లేదని. యూనివర్స్, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యూనివర్స్, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యూనివర్స్, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగానే ఉన్నారా? మా వ్యూయర్స్ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? చెప్పండి, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. విష్ఫుల్మెంట్ అండి. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక ఆఫర్ తీసుకొని, ఒక స్టేబుల్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ మీద పొసెసివ్నెస్గా ఉన్నారు. మీ పైన స్పయింగ్ కూడా చేస్తున్నారండి. ఆన్లైన్లో స్పయింగ్ కూడా చేస్తున్నారు. మీ తెలిసిన వాళ్ళని, మీ సరౌండింగ్లో వాళ్ళని ఎవరి నుంచో అయితే వాళ్ళు ఫేస్బుక్లోనో ఇంట్లోనో అయితే ఆన్లైన్లో అయితే మీ పైన స్పయింగ్ అయితే చేస్తున్నారు. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసి పోయారు కాబట్టి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ అయి వెళ్ళలేకపోతున్నారు. మళ్ళీ వెనక తిరిగి తిరిగి చూస్తున్నారు మిమ్మల్ని. వర్క్లో చాలా బిజీగా ఉన్నారండి. వర్క్ పరంగా చాలా బిజీగా ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు మీరు లేనందుకు. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, మీరు ఎలాగైనా సరే తన లైఫ్లోకి రావాలని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎలా రావాలి మీ దగ్గరకని ప్లానింగ్ చేస్తున్నారు. మీకు కప్ ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిపోయిన దానికి చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్లో ఉన్నారండి. మీ పార్ట్నర్స్ వచ్చేసి మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, మీకు స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఒక చిన్న కమిట్మెంట్ ఏదో తీసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పైన అయితే స్పయింగ్ అయితే చేస్తున్నారు. ప్లాన్ చేస్తున్నారు మీ దగ్గరికి ఎలా రావాలని, మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, రీయూనియన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు. వర్క్ బిజీలో కూడా ఉన్నారు, వర్క్ పైన చాలా ఫోకస్గా ఉన్నారు. మీ కనెక్షన్లో కూడా వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటున్నారు. మీతోని విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ పైన స్పయింగ్ అయితే చేస్తున్నారండి. మీరు ఎలా ఉన్నారు, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఏందనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు. ఇదండి మీ పార్ట్నర్స్ వచ్చేసి మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. అది మీకు కనెక్ట్ అయితే ఇది కూడా మీకు కరెక్ట్ కనెక్ట్ అవుతుందండి. మీ పార్ట్నర్స్ వచ్చేసి ఇలా ఆలోచిస్తున్నారు మీ గురించి. మీ గురించి ఆలోచించి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, డిప్రెషన్లో ఉన్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీకు ఎలాగైనా సరే కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీకు లవ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. పాస్ట్లో చీటింగ్ చేసిపోయిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇదే అండి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 4 7 8 12, 4, 3, 18, 20, 22 ఈ నెంబర్స్ అండి. రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి అండి. అన్ని రాశులు ఉన్నాయి ఇక్కడ. ఇదండి మీ పార్ట్నర్స్ మీ గురించి ఇలా మాట్లాడుతున్నారు, ఒకరి గురించి ఒకరు ఇలా ఆలోచిస్తున్నారు. మీరు అలా ఆలోచిస్తున్నారు, మీ పార్ట్నర్ ఇలా ఆలోచిస్తున్నారు. అది మీకు కనెక్ట్ అయితే ఇది మీకు కనెక్ట్ అవుతుంది. ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, ఈ వీడియో ఇంకో కొంతమందికి వెళ్ళాలి. ప్లీజ్ అండి నాకు సపోర్ట్ చేయండి, ఇవ్వండి మీ పార్ట్నర్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్.